అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. బుధవారం రోజున సింహరాశి వారికి మధ్యాహ్నం 12:40 తర్వాత ఒక వార్త తెలుస్తుంది. ఆ వార్త తెలిసిన వెంటనే మీ గుండె జల్లుమంటుంది. ఇక సింహరాశి వారికి ఎలాంటి వార్త తెలుస్తుంది, ఎందుకు గుండె జల్లుమంటుంది అనేటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని ఈ సమయంలో పరిశీలిద్దాం. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అతి చిన్న వయసు నుంచే అంటే ఎక్కువగా కష్టం అనేది ఉంటుంది. వయసు చాలా చిన్నది అయినప్పటికీ కూడా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల కారణంగా, కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యల కారణంగా అతి చిన్న వయసు నుంచే కూడా కష్టపడి కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మోసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తద్వారా కుటుంబం యొక్క బరువు బాధ్యతలు చాలా బాధ్యతగా వీరి యొక్క భుజాలపైన మోస్తారని చెప్పుకోవచ్చు. వారికి వయసు చిన్నది అయినప్పటికీ కూడా మనసు చాలా పెద్దగా ఉంటుంది. ఇక వీరు డబ్బు విలువను అలాగే బంధాల బంధుత్వాల విలువను ఎక్కువగా తెలుసుకొని ఉంటారు. తద్వారా వీరికి డబ్బు విలువ ఏమిటి, బంధాల విలువ ఏమిటి, బంధుత్వాల విలువ ఏమిటి అనేటువంటి అవగాహన అయితే వీరికి పూర్తిగా ఉంటుంది. అందువల్ల వీరు బంధాల పట్ల ఎక్కువగా అవగాహనతోనూ అలాగే బంధుత్వాల పట్ల కూడా అభిమానంతోనూ ఉంటారు. బంధాలు బంధుత్వాలను ఎప్పటికీ కూడా వీరు పొరపాటున కూడా బంధాలను వీరు తెంచుకోరు. ముఖ్యంగా స్నేహ బంధమైన, ప్రేమ బంధమైన, కుటుంబ బంధమైన ఇలా ఏదైనా సరే ఒకసారి వీరికి బంధం ఏర్పడిందంటే పొరపాటున కూడా ఆ బంధాన్ని వీరు అంతే తెంచుకోవడానికి ప్రయత్నించరు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి చాలా మంచి అవగాహన అయితే ఉంటుంది. అంటే పని మీద శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి పనినైనా సరే అవలీలగా సునాయాసంగా చేసేటువంటి శక్తి సామర్థ్యాలు అయితే ఉంటాయి. వీరికి కొన్నిసార్లు ఎక్కువగా కోపం కూడా వస్తుంది. ఈ రాశి అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతుంది. తద్వారా ఈ రాశికి అధిపతి కూడా సూర్య భగవానుడు కనుక కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి కోపం వస్తే ఎవ్వరు కూడా వీరిని కంట్రోల్ చేయలేరు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఒక కొత్త బంధం అనేది ఏర్పడబోతుంది. ఎప్పటి నుండో ఆశించిన ఫలితాలు ఈ సమయంలో మీ సొంతం కానున్నాయి. అలాగే ఈ సమయంలో మీరు ఆశించిన ఫలితాలను పొందడంతో పాటు ఊహించని శుభవార్తలు అయితే కూడా మీరు వింటారు. ఊహకు కూడా అందవు. మీరు చాలా అంటే చదువుకొని ఎంతో ఉత్తీర్ణతను పొంది ఎంతో ఉత్తీర్ణత ఉన్నప్పటికీ కూడా సరైన ఉద్యోగం రాకపోవడము, ఒకవేళ ఉద్యోగం ఉన్నా మీ చదువుకి తగ్గట్టుగా లేకపోవడము, మీ కష్టానికి మీ శ్రమకు తగ్గట్టుగా మంచి ఫలితం లేకపోవడం అనేది మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటుంది. అయితే అలాంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా కష్టపడితే ఫలితం అనేది ఉంటుంది. ఇంకాస్త కృషి చేసి ఇంకా పై స్థాయికి వెళ్ళాలన్నటువంటి ఆలోచనలతో ఉండి మీరు చదివినా సరే లేదా ఇంకా పై స్థాయికి వెళ్ళాలన్నటువంటి ప్రయత్నాలు చేసినా తప్పకుండా ఫలిస్తాయి. ఒకవేళ విదేశీ ప్రయాణాలు చేయాలనుకున్న, విదేశీలో సెటిల్ అవ్వాలనుకున్న, విదేశంలో ఒక మంచి ఉద్యోగం సాధించాలన్నా, విదేశంలో చదువుకోవాలన్నా ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కనుక ఈ సమయంలో అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా అధికంగా ఉంటాయని కూడా గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది. ఆర్థిక ఫలితాలు అనేటివి ఈ సమయంలో అద్భుతంగా ఉంటాయి. ఈ సింహరాశిలో వారికి కోరుకున్న వ్యక్తితో వివాహం కూడా జరుగుతుంది. అంతేకాదు, మీరు అసలు ఊహించలేరు మీరు కోరుకున్న వ్యక్తితోనే మీ వివాహం జరుగుతుంది అని. మీ ఇంట్లో పెద్దల అంగీకారంతో మీ వివాహం అయితే జరుగుతుందనుకోండి, కానీ అది జరిగి తీరుతుంది. ఇంకా మీరు కోరుకున్న వ్యక్తితోటే మీ యొక్క పెద్దల అంగీకారంతో అంగరంగ వైభవంగా మీ యొక్క వివాహం అనేది జరుగుతుంది. ఈ వార్త తెలిసిన వెంటనే మీరు ఖచ్చితంగా కూడా ఎగిరి గంతేస్తారు. అసలు ఊహించని కూడా విధానంగా జరుగుతుంది. మీ గుండె ఒక్కసారిగా జల్లుమంటుంది. ఏంటి ఇలా అవుతుందా అసలు అని అనుకున్నాము అని చెప్పి మీరు ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపడతారు, ఆశ్చర్యంగా ఫీల్ అవుతారు. ఇలా జరుగుతుంది అనుకోలేమంటూ ఉంటుంటారు. ఆ శాఖ నుండి తేలుకోవడానికి మీకు కొద్దిగా సమయం అయితే పడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీరు ఏదైతే ఇదివరకు కష్టాలను అనుభవించి ఉన్నారో, కుటుంబ సమస్యలు కావచ్చు, మీ యొక్క భాగస్వామితో వివాహమైనటువంటి వ్యక్తులతో తమ యొక్క భాగస్వామితో ఏవైతే సమస్యలు అనుభవించి ఉన్నారో అవి ఈ సమయంలో ఒక కొలిక్కి వస్తే మీ బంధం మరి కాస్త బలపడుతుంది. ముఖ్యంగా ఈ రాశి అంటే సింహరాశిలో ఉండే వ్యక్తులకి ఎంత కోపం ఉన్నా సరే కానీ బంధాలను కాపాడుకునే విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉంటారు. ఆ ఒక్క విషయంలో చాలా అంటే కాంప్రమైజ్ అవుతూ ఉంటారు. ఎంత కోపాన్నైనా సరే అణిచి వేసుకుంటూ ఉంటారు. ఉండాలి కూడా, అప్పుడే మీ బంధం బలపడుతుంది. చివరి వరకు చాలా సంతోషంగా ఉంటారు. మీకు పిల్లలు కూడా శుభవార్తను ఈ సమయంలో చెప్తారు. మీ పిల్లలు ఈ సమయంలో వారికి ఉద్యోగం వచ్చిందని, అలాగే ప్రమోషన్ వచ్చిందని, జీతం పెరిగింది అని ఇలాంటివి శుభవార్తలను అయితే మీ పిల్లలు మీతో చెప్పడం అయితే జరుగుతుంది. ఎప్పటికప్పుడు గ్రహాలు వాటి యొక్క స్థానాలను మార్చుకుంటూ ఉంటాయి. అలాగే సింహరాశి వారికి ఈ సమయంలో గ్రహాల మార్పు వలన కొన్ని ప్రత్యేక యోగాలైతే ఏర్పడడం వల్ల అదృష్టవంతులుగా మారబోతున్నారు. అపజయాలను జయించి విజయాల వైపు అడుగులు వేయబోతున్నారు. ఇదివరకు పడినటువంటి శ్రమ ఫలించలేదని చెప్పి బాధపడిన వ్యక్తులు ఘన విజయాలను సాధించి గొప్ప ఫలితాన్ని అయితే పొందుతారని కూడా గుర్తుపెట్టుకోండి. ఊహించని విధానంగా ఫలితాలు అయితే ఉంటాయి. కృషికి తగినటువంటి ఫలితాలు ఉంటాయి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కష్టాలు ఎదురయ్యాయి, ఎంత కష్టపడినా ఫలితం లేదు అని చెప్పి మీరు పొరపాటున కూడా దేనిని వదిలివేయవద్దు. విజయం సాధించేంత వరకు కూడా మీరు కష్టపడుతూనే ఉండాలి, శ్రమిస్తూనే ఉండాలి. ఆ భగవంతుడు పెట్టిన ప్రతి పరీక్షలోనూ పాస్ అవుతూ ముందుకు వెళ్ళాలి. ఆ భగవంతుడు ఎలాంటి పరీక్ష పెడతారు అంటే, మీరు ఒక ఖచ్చితంగా కూడా ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నారు, దానికోసం మీరు కష్టపడుతూ ఉన్నారు. ఆ కష్టం అనేది ఖచ్చితంగా మీకు ఏదో ఒక రోజు ఫలించే విజయం వచ్చింది అని అనుకునేటప్పుడు కూడా విజయం కూడా ఇక చేతికి అందినట్టే అంది చేజారిపోతూ ఉంటుంది. అయినా సరే మీరు పట్టు వదలకుండా మళ్ళీ మళ్ళీ అంతే కసితో ప్రయత్నం చేయాలి. అంతకు మించిన కసితో ప్రయత్నించాలి తప్ప ఆ యొక్క ఆశల్ని వదులుకోవద్దు. మీరు ఎక్కడ కూడా వెనకడుగు వేయకూడదు. అలాగా మీరు గట్టి పట్టుదలతో ముందుకు సాగిపోతే గనక తప్పకుండా 1000కి 1000% మీరు ఊహించిన దానికంటే కూడా రెట్టింపు ఫలితాన్ని అయితే పొందుకుంటారు. ఇక చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయని కూడా చెప్పుకోవచ్చు. గోచారం అనేది అనుకూలంగా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా సాధారణ రోజుల కంటే కూడా ఈ సమయంలో మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. ఇక మధ్యాహ్నం 12 తర్వాత మాత్రం ఊహించని విధానంగానే మీరు శుభవార్తనైతే విని ఆశ్చర్యపోతారు. మీకు ముఖ్యంగా గుండె జల్లుమంటుంది. మీరు కోరుకున్న వ్యక్తితో మీ వివాహం జరగడం అనేది మీకు చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. పొరపాటున కూడా కలలో కూడా జరగదు అనుకున్నటువంటి ఇంత సులువుగా ఇంత సునాయాసంగా జరుగుతుందని చెప్పి అనుకోలేదు అన్నట్టుగా ఊహలో ఉంటారు. అంటే ఒక అనుకోలేదు, అనుకున్నది అనుకోకుండా మీరు ఇంత గొప్ప విజయాన్ని పొందుతామని చెప్పి అనుకోకుండా జరిగిపోయింది. అలానే అంటే చాలా ప్రాణంగా ప్రేమించిన ఒక వ్యక్తి మీకు కుటుంబ సభ్యులందరికీ అంగీకారంతోనే అంగరంగ వైభవంగా వివాహం జరుగుతుంది అంటే ఖచ్చితంగా ఎవరు ఎగిరి గంతేస్తారు. ఒక్కసారిగా షాకు తగిలినట్టు కూడా అవుతుంది, గుండె జల్లు అంటుంది, ఆశ్చర్యానికి కూడా గురి అవుతారని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీరు ఖచ్చితంగా కూడా ఇలా అనుకోకుండా మీరే అంటే ఒకసారిగా షాక్ అయ్యేటువంటి వార్త అయితే వింటారని కూడా గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, ఈ సమయంలో మీకు ఈ వార్త తెలియగానే గుండె ఒక్కసారిగా జల్లు అంటుంది. ఇక సింహరాశి వారికి ఎలా ఉంటుంది? జూన్ 4వ తారీఖు బుధవారం రోజున మధ్యాహ్నం 12 తర్వాత ఎలా వార్త అనేది వినబోతున్నారు? ఎందుకు గుండె జల్లుమంటుంది? అలాగే కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల గురించి కూడా చర్చలు జరుగుతాయి. మీరు కోరుకున్న కోరికలు నెరవేరాలంటే కంపల్సరిగా శివారాధన, ఆ లక్ష్మీదేవి ఆరాధన, లక్ష్మీకి దేవికి కుంకుమార్చన చేసుకోండి. మీకున్న సమస్యలన్నీ తీరిపోయి మీకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఎక్కువగా మీరు శివారాధన, ఆంజనేయ స్వామి చాలీసా చదువుకోవడం వల్ల కూడా మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. ఇలా కనుక మీరు చేస్తే ఆ మంచి ఫలితాలైతే ఆ భగవంతుడు మీకు ఎప్పుడు చూపిస్తూనే ఉంటాడు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe.